Hello అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ కర్రీని జిగురు లేకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయినాక చిన్న ముక్కలకు కట్ చేసిన ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయినాక దీనిలోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్రై అయినాక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలపాలండి. ఇప్పుడు దీనిలోని బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా హాఫ్ ఇంచ్ లెంత్ వరకు కట్ చేసుకోవాలండి. ఈ బెండకాయ ముక్కలు ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలండి. ఈ బెండకాయ ముక్కల్ని మూత పెట్టకుండా ఇలాగే పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మూత పెట్టి ఉడికించడం వల్ల ఆవిరికి బెండకాయ ముక్కల్లోని జిగురు వస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే కలుపుతూ ఇలా ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇలా ఫ్రై అయినాక రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేశాక ఒక అర నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక రెండు టొమాటోస్ని చిన్న ముక్కలకు కట్ చేసి యాడ్ చేయాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు మెదిగిపోకుండా స్లోగా ఇలా చివర్ల నుంచి ఈ బెండకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా టొమాటోస్ కూడా మగ్గిపోయినాక రుచికి సరిపడా కారం ఇంకా ధనియా జీలకర్ర పౌడర్ యాడ్ చేయాలండి. బెండకాయ ముక్కలు నలిగిపోకుండా ఒకసారి బాగా కలపాలండి. ఇలా ఒక అర నిమిషం కలిపాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఫైనల్గా కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేస్తే చాలా టేస్టీగా జిగురు లేకుండా బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. బెండకాయ కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా టొమాటో యాడ్ చేసి కూడా జిగురు లేకుండా చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బెండకాయ కర్రీ మరీ డ్రైగా వండే కంటే అన్నంలో కలిసేలాగా ఇలా వండి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని మనము సపరేట్ బౌల్లోకి తీసి పెట్టేద్దామండి. చూసారు కదండి, బెండకాయ కర్రీని టొమాటో యాడ్ చేసి కూడా చాలా రుచిగా జిగురు లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.